జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కేటాయింపుల్లో విశాఖకు ప్రాధాన్యం, హౌసింగ్ సొసైటీకి అభినందనలు. రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వచ్చే కేబినెట్ సమావేశం తర్వాత తీపి కబురు అందిస్తామని భరోసా. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కేటాయింపుల్లో విశాఖకు అత్యంత ప్రాధాన్యమిస్తామని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ భరోసా అందించారు. విశాఖ అక్రిడేటెడ్ వర్కింగ్ జర్నలిస్టుల హౌసింగ్ సొసైటీ కమిటీ నాయకులు ఓ హోటల్లో ఆయనతో భేటీ అయ్యారు. 20 ఏళ్ల పైబడిన జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సమస్యలను కూలంకుశంగా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే కేబినెట్ సమావేశంలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్లు, హెల్త్ ఇన్సూరెన్స్లు, ఇతరత్ర సమస్యలన్నింటిపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుంటామన్నారు. పాత్రికేయ మిత్రులందరికీ తీపి కబురు అందించేందుకు తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. విశాఖలో అక్రిడేషన్ జర్నలిస్టులంతా సొసైటీగా ఏర్పడడం అభినందనీయమన్నారు. సొసైటీ అధ్యక్షులు బి రవికాంత్ మాట్లాడుతూ విశాఖలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అంశం 20 ఏళ్లుగా కలగా మిగిలిపోయిందన్నారు. ఈ ప్రభుత్వంలోనైనా తమ ఆశలు నెరవేర్చాలని విన్నవించారు. ఈసారైనా తప్పకుండా న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో society joint secretary M Chittibabu, treasurer A Sarath Kumar, ప్రత్యేక ఆహ్వానితులు ఎర్ర నాగేశ్వరరావు, పవన్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.